దశాబ్దాలుగా మూతబడ్డ ఆలయాన్ని తెరిచిన గ్రామస్తులకు షాక్. అది తమిళనాడులోని ఒక గుడి. ఎవరో చేసిన ఘాతుకానికి అనాలోచితంగా మూసివేశారు ఆ అద్భుతమైన గుడిని. అది సేలం జిల్లా తమిళనాడు రాష్ట్రం నవకుర్చి అనే గ్రామంలో దశాబ్దాలుగా మూతపడి ఉన్న ఒక పురాతన ఆలయాన్ని గ్రామస్తులు ఇటీవలే తెరిచారు. అయితే ఆలయంలో కొన్ని వాస్తుదోషాలున్నాయని, అందుకే అప్పటి పాలకులు దీన్ని మూసివేశారని అక్కడి ప్రజలు చెబుతున్నారు. ఎట్టకేలకు దాన్ని ఇప్పుడు తెరిచినా కూడా లాభం లేకపోయింది. ఆంజనేయ స్వామి విగ్రహం ఉండాల్సిన చోట కాకుండా మరో చోట ఉందని పండితులు తెలిపారు. కాబట్టి స్వామివారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయాలని పట్టుబడుతున్నారు. నిర్ణయం ప్రకారం పనులు ప్రారంభించి ఆలయ ప్రాంగణంలో విగ్రహ ప్రతిష్ఠ కోసం గుంత తవ్వుతుండగా ఒక రహస్య గది బయటపడింది. ఆశ్చర్యానికి గురైన ఆ గ్రామస్తులు ఆ రహస్య గదిలోకి వెళ్లి చూడగా శతాబ్దాల కిందటి పంచమలోహ పెరుమాళ విగ్రహాలు కనబడ్డాయి. వెంటనే పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు పురావస్తు దేవాదాయ శాఖ అధికారులు అక్కడకు చేరుకున్నారు. విగ్రహాలను పరిశీలించి చూడగా అవి పదహారవ శతాబ్దం నాటివి అని వారు వెల్లడించారు. ఈ విగ్రహాలను పురావస్తు శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లుగా ప్రకటించారు. అయితే దీని పట్ల గ్రామస్తులు భిన్నాభిప్రాయం తెలిపారు. పెరుమాళ్ విగ్రహాలను అదే గుడిలో ప్రతిష్ఠించాలని వారు భావించారు. అయితే ఆ గ్రామస్తులకు సర్ది చెప్పి పోలీసులు, పురావస్తు శాఖ అధికారులు విగ్రహాలను తీసుకెళ్లిపోయారు. ఇక తాము ఏమి చేయాలో తెలియక ఉన్న విగ్రహాలను పునఃప్రతిష్ఠ చేసి పూజిస్తున్నారు అక్కడి గ్రామస్తులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.